సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలం రుక్మాపూర్లో ఈ నెల 26న జరిగిన మహిళా హత్య కేసును ఛేదించిన పోలీసులు. ఆన్లైన్లో బెట్టింగ్ ఆడేందుకు డబ్బుల కోసం మహిళను హత్య చేసిన యువకుడు. గత కొన్ని రోజులుగా బెట్టింగ్లకు అలవాటు పడిన ప్రశాంత్ డబ్బులు లేకపోవడంతో గ్రామంలో ఉంటున్న రాణెమ్మ ఒంటిపైన ఉన్న బంగారం నగలపై కన్నేసిన నిందితుడు. అర్ధరాత్రి పడుకున్నాక రాణెమ్మను హత్య చేసి ఆమె ఒంటిపై ఉన్న బంగారం నగలు, ఇంట్లో నగదు తీసుకొని పరారైన ప్రశాంత్. ప్రశాంత్ ముఖం, చేతిపై గాయాలు ఉండటంతో పోలీసులు విచారించగా బయటపడ్డ విషయం.
ఆలోచిస్తున్నా ఇది ఒకవేళ ఎదురుగా ఉన్న రాణమ్మ ఇంట్లో ఒంటరిగా ఉందని పోయి ఆ డబ్బుల విషయంలో ఆమెని దిండుతోని నోరు ప్రెస్ చేసి చనిపోవడం జరిగింది. ప్రెస్ చేస్తే ఆమె శ్వాస ఆడక సఫికేషన్, మన అనస్థీషియాతోని సఫికేషన్ ద్వారా చనిపోయింది ఆమె. తర్వాత మాకు రిపోర్ట్ వచ్చింది. తెల్లవారుజాము ఆమె కంప్లైంట్ వాళ్ళ పాప సునీత ద్వారా కంప్లైంట్ చేస్తే కేసు ఎస్ఐ గారు కట్టడం జరిగింది. ఈ కేసులో సిఐ గారు, హైదరాబాద్ రూరల్ సిఐ గారు హనుమంతు ప్లస్ ఎస్ఐ గారు రాజశేఖర్ ఇద్దరు కలిసి ఆమె ఐడి పార్టీ టీంతో రిపోర్ట్ చేయడం జరిగింది. తర్వాత నేరస్తుడి సస్పెక్ట్ అనుమానం పరంగా విచారణ చేస్తే కేసు కమిట్ అయింది, కన్ఫెషన్ అయింది. తర్వాత నేరస్తుని పట్టుకొని విచారణ చేస్తే ఆ నేరం ఒప్పుకోవడం జరిగింది. దొంగతనం హత్య చేసేటప్పుడు కూడా ఆ గుండు పోయేటప్పుడు ఆ గుండ్లో వచ్చింది గుండ్ల కోసం కాబట్టి ఆ దొంగతనం చేసుకుని గుండ్లు పుసలు తాడు వేసుకుంటూ ఆ ఇంటాక్ట్గా అది దొరకడం జరిగింది. దాన్ని కంప్లైంట్ పార్టీ వాళ్ళు కూడా మాది గోల్డ్ అని నమ్మటం జరిగింది. నమ్మి వాళ్ళు గవాయి చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనా కూడా నేరస్తుని పట్టుకున్నందుకు వాళ్ళకు thanks చెప్తున్నాం ఎస్పీ గారి తరఫున. ఇదంతా ఎస్పీ గారి పర్యవేక్షణలోనే మడసాన్ కేసును చేపించడం జరిగింది. నేరస్తుడు గ్రామాల్లో యువత ఈ బెట్టింగ్స్ యాప్స్ కానీ, పేకాట గేమ్స్ కానీ కాకుండా ఇట్లాంటి అలవాటు పడి ఇలాంటి నేరాలు పాల్పడుతున్నారు. ఇట్లాంటి నేరాలు పడితే శిక్షలు పడి జైలు పాలవుతారు. కాబట్టి అలాంటి బెట్టింగ్స్ యాప్స్ ఏ ఇన్ఫర్మేషన్ కూడా పోలీస్కి చెప్పండి. వాళ్ళంతా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళని కూడా కేసు పట్టి కోర్టుకు పంపడం జరుగుతుంది జైలుకు. మళ్ళీ ఇట్లాంటి యువతకు హెచ్చరిక ఉంది. ఇది కనుక ఇలాంటి నేరాలు పాల్పడితే జైలు శిక్ష అనుభవించి లైఫ్ అంతా పోతుంది. కాబట్టి ఏదైనా పని చేసుకొని ఏదో ఒక సొంత పని చేసుకొని బతకడానికి నేర్చుకోవాలి. కానీ ఇలాంటి దొంగతనాలు, ఇలాంటి హత్యల కేసులో, ఇలాంటి బెట్టింగ్ యాప్స్లో పోకుండా ఉండాలని కోరుచున్నాము జహీరాబాద్ సబ్ డివిజన్ తరఫున. మీ పాత స్టోరీ అంతా మీ అందరికీ తెలుసు కాబట్టి మీరందరూ మంచి మంచి యాడ్ చేసుకోవచ్చు. దాంట్లో కొన్ని కష్టాలు గిష్టాలు అన్నీ ఉంటాయి, అంతే కదా మరి, అవి చేయవచ్చు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.